కాల్షియమ్ తీసుకోకపోతేనే కిడ్నీ స్టోన్స్ వస్తాయి. మీరు విన్నది కరెక్టే. ఏంటి? కాల్షియమ్ తక్కువ తీసుకుంటే కిడ్నీ స్టోన్స్ వస్తాయి. ఇది నేను చెప్పడం కాదండి, మా యూరాలజీ టెక్స్ట్ బుక్స్ కానీ నెఫ్రాలజీ టెక్స్ట్ బుక్లో కానీ ఎంతోమంది పేషెంట్స్ని ట్రీట్ చేసిన ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాము. చాలామంది ఒక అపోహలో ఉంటారు, కాల్షియమ్ తీసుకుంటే కిడ్నీ స్టోన్స్ వస్తాయని. బేసిక్గా చిన్న కాన్సెప్ట్ ఉంది దీనిలో. మనం తినే ఫుడ్లో ఒక ప్రోడక్ట్ ఉంటుంది, దాని పేరు ఆక్సలేట్ అంటాం అన్నమాట. సో ఈ ఆక్సలేట్ అనేది మన పేగుల్లో కాల్షియము ఆక్సలేట్ రెండు కలిసి డైజెస్ట్ అయిపోయిన ఫుడ్తో కలిసి విరోచనంలో బయటకు వస్తాయి. ఎప్పుడైతే మనం కాల్షియం తక్కువ మోతాదులో తీసుకుంటామో ఈ ఆక్సలేట్ అనేది డైజెస్టెడ్ ఫుడ్లో ఉన్న కాల్షియంతో కలవలేక విరోచనంలో బయటికి రాలేక ట్రాప్ అయిపోయి అప్పుడు ఏం చేస్తుంది మన శరీరము, దాన్ని తీసుకెళ్ళి కిడ్నీకి ప్రజెంట్ చేస్తుంది. కిడ్నీలో ఉన్న కాల్షియంతో అప్పుడు కలుస్తుంది అనమాట. కలిసి అప్పుడు ఏంటి, యూరిన్లో బయటికి రావడానికి ప్రయత్నం చేస్తుంది. చేసినప్పుడు అక్కడ calcium oxalate crystals stones form అవుతాయి. ఇది ఈ స్టోరీ వెనకాల సీక్రెట్ అనమాట. సో తప్పనిసరిగా పరిమితం అయినటువంటి మోతాదులో కాల్షియం తీసుకోవడమే మంచిది. ఎస్పెషల్లీ కిడ్నీ స్టోన్స్ వచ్చిన వాళ్ళందరూ ఆపరేషన్ తర్వాత చేసే తప్పు కంప్లీట్గా కాల్షియం అవాయిడ్ చేస్తారు. అలా చేయకండి. నమస్తే.